త్రిలోక అనే చిన్న గ్రామం చుట్టూ పచ్చని పొలాలతో అడవితో చాలా అందంగా ఉంటుంది. కానీ త్రిలోకకి ఏమైందో ఏమో కానీ శాపం తగిలింది. రోజు రోజుకి ఊరు భయంకరంగా మారుతుంది. వరుసగా హత్యలు జరుగుతున్నాయి. అసలు ఏం జరుగుతుందో, ఎవరు చేస్తున్నారో కూడా అంతు చిక్కడం లేదు. అందరూ ఇవి దయ్యాలు చేస్తున్న హత్యలని భయంతో వణికిపోతున్నారు. రాత్రి 8 దాటితే ఊర్లో నుండి ఎవ్వరూ బయటకు వచ్చినా తెల్లారేసరికి శవమై పంచభూతాలతో కలిసిపోతారు. అసలేం జరుగుతుందో ఎలాగైనా తెలుసుకోవాలని ఆ ఊరిలో ఉన్న వ్యక్తి ఉమేష్ ఒకరోజు అర్ధరాత్రి 12 గంటలకు మంటలతో నిండి ఉన్న ఒక లాంతర్ పట్టుకొని బయటికి వచ్చి నడుచుకుంటూ వెళ్తున్నాడు. కొద్ది దూరం వెళ్ళాక ఒక మాంత్రికుడి గుహ దగ్గరికి చేరుకున్నాడు. ఉమేష్ అనుమానం ఏంటంటే ఈ మాంత్రికుడే అన్ని హత్యలు చేస్తున్నాడని అనుకుంటున్నాడు. ఉమేష్ గుహ దగ్గరికి చేరుకోగానే మాంత్రికుని ఆధీనంలో ఉన్న ఆత్మ అది గమనించింది. ఉమేష్ చుట్టూ భయంకరమైన చలి వాతావరణం నెలకొంది. ఆ చలికి ఉమేష్ వణుకుతున్నాడు. అలా వెళ్తూ ఉండగా ఉమేష్ మెడ వెనక ఎవరో వేడి ఊపిరితో తాకినట్టు అనిపించింది. ఉమేష్ భయంతో గుటకలు మింగుతూ వెనక్కి తిరిగే లోపే రెండు చేతులు అతని మెడను గట్టిగా పట్టుకొని నొక్కుతున్నాయి. ఆ చేతులు సాధారణమైనవి కావు. ఎముకలు బయటికి కనిపించే నల్లని అరచేతులు. అలా పిశాచి అతన్ని కింద పడేసి ఉమేష్ పీకను గట్టిగా నలిపేసి మెడ ఎముకలను విరిచేసింది. దాంతో తల మొండెం వేరై పోయి రక్తం చిమ్మి తల ఎగిరి పక్కకు పడింది. ఉమేష్ భుజాలు పట్టుకొని లేపి ఆత్మ మొండాన్ని నోట్లో పెట్టుకొని రక్తాన్ని పీల్చింది. దాంతో ఉమేష్ శరీరం మొత్తం రక్తం లేని అస్థిపంజరంగా మారింది. ఆ పిశాచి నడుచుకుంటూ వెళ్ళి తెగిన ఉమేష్ తల చేతిలోకి తీసుకొని వాడి కళ్ళలోకి చూస్తూ పిశాచి భయంకరంగా నవ్వి అదృశ్యమయ్యింది. ఆ మరుసటి రోజు ఉదయం తల లేని మొండ 3 నెలలు పాతిపెట్టిన శవంలా కనిపించింది ఊరి ప్రజలకి. అక్కడి ప్రజలు భయంతో శవాన్ని చూస్తున్నారు. ఆ ఎముకలకు ఉన్న ఉంగరం, చెప్పులు అలా కొన్ని వస్తువులను చూసి ఇది ఉమేష్ గాడిదే నాకు తెలుసు అని ఒక పెద్దాయన భయంతో అన్నాడు. ఆ మాయదారి దయ్యాలకు బలి అయ్యాడు. వాడికి ఎన్నోసార్లు చెప్పినా వినలేదు, బయటికి వెళ్ళొద్దన్నా వినలేదు. ఇప్పుడు ఇలా అయ్యాడు అని భయపడుతూ అంటున్నాడు ముసలి వ్యక్తి. చాలా గోప్యంగా ఉన్న గ్రామం త్రిలోక. ఒకప్పుడు చాలా బాగుండేది గ్రామం. త్రిలోక అంటే 3 ప్రపంచాలు, స్వర్గం, భూమి, వాతావరణం. ఈ 3 కలిస్తే త్రిలోక. పేరుకు తగ్గ ఊరు కానీ ఇప్పుడు భయానకంగా మారిపోయింది. త్రిలోకలో ప్రతి వారం మరణాలు జరుగుతూనే ఉన్నాయి. ఆ ఊరిలో కొంతమంది భయపడి బ్రతుకు తెరువు కోసం ఊరు వదిలి వెళ్ళాలని ప్రయత్నించినా వారి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. అందుకే భయపడే ఆ సాహసం ఎవ్వరూ చేయరు. త్రిలోకలో శివుడు, విష్ణువు, గణపతితో కూడిన విగ్రహాలు ఉన్న గొప్ప పుణ్యక్షేత్రం ఉంది. ఆ గుడి చాలా శక్తివంతమైనది. కానీ కొన్ని పాపాల వల్ల ఆ గుడి శక్తి విహీనం అయింది. పూర్వ వైభవం తీసుకురావడానికి ఆ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూనే ఉంటారు పూజారులు. ఎన్ని చేసినా ఆ దేవుళ్ళ అనుగ్రహం ఆ గ్రామానికి దక్కడం లేదు.
తర్వాతి వారం త్రిలోకలో రాత్రి 8 గంటలు దాటిన తర్వాత మద్యం మత్తులో మహేష్ అనే వ్యక్తి నడుచుకుంటూ వెళ్తున్నాడు. మహేష్ వెనుక ఏవో అడుగుల శబ్దం వినిపించింది. ఎవరో వెంబడిస్తున్నట్టు అనిపించింది. మహేష్ కొంచెం గమనించి వినగా అవి ఒకరి అడుగులు కావు, ఎక్కువ మంది అడుగుల శబ్దంలా గుర్తించాడు. మహేష్ వెనక్కి తిరిగి చూస్తే ఎవ్వరూ లేరు. కానీ మహేష్ చెవి దగ్గర చిన్నగా ఎవరో మహేష్ అని పిలిచినట్టు అనిపించింది. తిరిగి చూశాడు, ఎవరూ కనిపించలేదు. మహేష్ మూర్ఖంగా, ఈ మందు భలే మాయలు చేస్తుంది, దీంట్లో భలే కిక్కుంది, ఏమన్నా కిక్కా అని తూలుతూ నడుస్తూ అలా వెళ్తూ ఒక మర్రి చెట్టు కింద ఆగి నిల్చొని, ఓయమ్మో మందు అయిపోవచ్చింది అని తల పైకెత్తి బాటిల్ లేపి పైకి చూస్తూ తాగుతున్నాడు. మహేష్కి మర్రి చెట్టు ఊడలు రౌండ్గా తిరుగుతున్నట్టు అనిపించింది. కిందకి చూసి కళ్ళు నులుముకున్నాడు. అంతలోనే అమాంతంగా ఒక మర్రి చెట్టు ఊడ తన పీకను చుట్టుకొని పైకి లాగింది. మహేష్ నొప్పికి గిలగిల కొట్టుకొని అరుస్తున్నాడు. తన ప్రాణం పోతుందనగా ఆ ఊడ మహేష్ గొంతును వదిలేసింది. మహేష్ గాల్లో నుండి కింద పడి తన గొంతును పట్టుకొని భయంతో ఊపిరి పీల్చుకుంటున్నాడు. ఇంతలో తన చెవి దగ్గర మహేష్ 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 అని మూడు వింత గొంతులు పిలుస్తున్నట్టు అనిపించింది. మహేష్కి ఆ గొంతులు బాగా తెలిసినట్టుగా అనిపించింది. మహేష్ మర్చిపోయావా మేము అని గట్టిగా నవ్వుతున్న గొంతు ఒక పక్క అంటుంటే మహేష్ గుండెల్లో గుబులు మొదలై శ్వాస వేగంగా తీసుకుంటుండగా మమ్మల్ని మర్చిపోయావా అని తన వెనక చేతులు పట్టుకొని వేగంగా లాక్కెళ్తున్నారు. అలా మర్రి చెట్టుకు పడేసి చెట్టు పైనుంచి ఒక ఆకారం నడుచుకుంటూ వచ్చి మహేష్ ముందు కనిపించింది. ఒకటే భారీ ఆకారం, కానీ ఆ ఆకారంలో మూడు ఆత్మలు మారుతూ కనిపిస్తున్నాయి. ఆ ఆత్మలను చూసి మహేష్ గుండె అదిరిపడింది. మహేష్ నోట మాట రాలేదు. మహేష్ చిన్నగా నన్ను చంపొద్దు ప్లీజ్ అని ఏడుస్తున్నాడు. ఆ ఆత్మలు మహేష్ తల పట్టుకొని పైకి లేపి నవ్వుతూ విసిరేసి మహేష్ని చెట్టు కింద పడుకోబెట్టి కదలకుండా పట్టుకొని ఒక చేతిని మహేష్ పొట్ట మీదికి పోనిచ్చి, వద్దు వద్దు అంటుంటే మాకు నరకం చూపించారు కదరా, ఇప్పుడు అనుభవించు నా కొడక అని భయంకరంగా నవ్వుతూ చేతును పొట్టలోనికి పోనిచ్చి ఒక్కసారిగా ప్రేగులన్నీ బయటికి తీసింది. మహేష్ గట్టిగా అరుస్తున్నాడు. ఆడపిల్లలంటే అంత చేతగాని వాళ్ళనుకున్నారారా అని నడుము మధ్య భాగాన్ని విడదీసింది. శరీరం రెండు భాగాలుగా విడిపోయింది. ఆ దయ్యం తెగిన శరీరాన్ని తాడులో రెండు భాగాలుగా కట్టేసి మర్రి చెట్టుకు వేలాడదీసింది. ఆత్మ ఆకాశం వైపు చూస్తూ ఎవర్ని వదలా, అందర్నీ చంపేస్తా అంటూ నవ్వుతుంది.
మరుసటి రోజు గ్రామస్తుల కళ్ళు నోరు మూగబోయాయి. మహేష్ శరీర భాగం ఒకటి కాలికి తాడుకి కట్టి వేలాడుతుంటే మరొకటి తలకి తాడు కట్టి వేలాడుతుంది. తన కడుపు దగ్గర ప్రేగులు కిందికి వేలాడుతూ కనిపిస్తున్నాయి. ఆ చెట్టు కింద రక్తంలో 2 అని రాసి ఉంది. గ్రామస్తులు ఈ సంఘటనను చూస్తూ వణుకుతున్నారు. ఇంతలో ఓ పోలీస్ అధికారి ఈ కేసును పరిష్కరించడానికి వచ్చాడు. ఆ పోలీస్ అధికారి అక్కడి వాళ్ళని అడగ్గా ఇలా చెప్తున్నారు. ఈ ఊరు ఒకప్పుడు చాలా బాగుండేది. త్రిలోకలోకి ఒక ముగ్గురు అమ్మాయిలు పట్నం నుంచి వచ్చారు. వాళ్ళ స్నేహితులలో ఒకరు విద్యను బోధించేవారు, ఒకరు కిరాణా షాప్ చూసుకునేవారు, ఇంకొక అమ్మాయి చదువుకునేది. చాలా సంవత్సరాలు ఇక్కడే ఉన్నారు. ఇలా వారి జీవితం సాఫీగా సాగుతున్న సమయంలో ఈ ఊర్లో ఐదుగురు అధికారం చెలాయించేవాళ్ళు. వాళ్ళు బాగా తాగేవారు. వాళ్ళ కన్నా ఆ ముగ్గురు అమ్మాయిల మీద పడింది. ఏమైందో ఏమో కానీ ఒకరోజు ముగ్గురు అమ్మాయిలు కనబడకుండా పోయారు. ఆ రోజు నుండి ఏ రోజు ఇంట్లో దీపం వెలిగించినా వెలగదు, ఎవరు పొలిమేర దాటినా మరణిస్తారు అని చెప్తారు. అది విన్న ఆఫీసర్ నవ్వుతూ, అంటే ఆ అమ్మాయిలే అందరినీ చంపుతున్నారా అంటాడు. లేదు సార్, ఇది దయ్యాల పని అంటాడు. అక్కడి వాళ్ళు మాకు అప్పుడప్పుడు ఏవేవో ఆకారాలు కనిపిస్తాయి, ఏవేవో శబ్దాలు వినిపిస్తాయి అంటారు. ఈ విషయాన్ని చిన్నదిగా తీసుకోకండి సార్, మీ ప్రాణాలకి ప్రమాదం ఉండవచ్చు అంటారు. ఇంతలో ఆ అధికారి వాళ్ళతో, అంటే ఇప్పుడు నేను కూడా చేస్తానా? నాన్ సెన్స్, వాడేవడో సైకో అయి ఉంటాడు, మీరేవో కథలు చెప్తున్నారు అని. అది సరే గాని ఈ ఊర్లో మంత్రగాడి గురించి ఎక్కువగా విన్నా, వాడి సంగతి ఏంటి అంటాడు. సార్, ఆ మంత్రగాడు ఊరిలో వాళ్ళను బలి తీసుకుంటాడు. ఎక్కడి నుండో వచ్చి ఒక పిశాచిని అదుపులో పెట్టుకొని ఊరిని వల్లకాడు చేస్తున్నాడు. నాకైతే ఇదంతా ఈ మంత్రగాడే చేస్తున్నాడు అని అనిపిస్తుంది. ఇంకా ఈ ఊర్లో ఎన్ని దారుణాలు జరుగుతాయో అని అంటాడు ఒక పెద్ద మనిషి. ఆ అధికారి ఐసీ అని ఆ బాడీ పోస్ట్ మార్టంకి పంపడానికి అంబులెన్స్లో ఎక్కించండి అని చెప్పి బాడీని తీసుకొని వెళ్తుండగా ఆ త్రిలోక ఊరు పొలిమేర దాటే లోపే పెద్ద తుఫాను గాలి వీస్తూ ఏవేవో నవ్వులు వినిపిస్తున్నాయి. అంతలో వారందరూ భయపడుతుండగా ఒక పెద్ద చెట్టు పోలీస్ వ్యాన్ మీద పడి పోలీస్ అధికారి మరణిస్తాడు. ఆ తుఫాను గాలిలో అక్కడ ఉన్న వారందరూ గాయపడి లేవలేకపోతారు. ఆ డెడ్ బాడీ మాయమైపోతుంది. ఇంతకీ హత్యలన్నీ ఎవరు చేస్తున్నారు? ఆ మంత్రగాడికి ఏం కావాలి? నిజంగానే జనాల్ని బలిస్తున్నాడా? ఒక ఆత్మ తన ఆధీనంలో ఉందా? ఆ ముగ్గురు అమ్మాయిలు ఏమయ్యారు? ఈ హత్యలన్నీ వాళ్ళే చేస్తున్నారా? ఇంకెవరైనా చేస్తున్నారా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వేచి చూడండి. స్టోరీ నచ్చితే లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.